అబ్బా, ఆకలి అవుతుంది, ఇంకా రావట్లేదుగా ప్రియా. ప్రియా, ఎంతసేపు? ఆకలి అవుతుంది.
అవుతుంది బావా, తెస్తున్నా. బావా తీసుకో.
ఆ, వచ్చినావా?
ఆ,
చాలా ఆకలి అవుతుంది.
అవునా బావా, తిను. ఒక్క నిమిషం బావా, స్పూన్ తెస్తా, తీసుకో బావా.
ఓకే. ఉప్పు ఎక్కువైంది ప్రియా.
అవునుగా బావా, ఉప్పు ఎక్కువ పడ్డదిగా, ఎటో ఆలోచించుకుంటా ఉప్పు వేసిన.
అవునా? ఏం ఆలోచిస్తున్నావు ప్రియా?
నిన్న ఫంక్షన్ పోయినాగా బావా,
ఆ,
అక్కడ మన చుట్టాలు ఇంకా ఎన్ని రోజులు ఉంటావు కిరాయికి, ఇల్లు కట్టవా అనేసి అంటుర్రు.
అవునా?
మనకు కూడా ఆలోచించుకోవాలిగా బావా. ఈ నెల కిరాయి కడుతున్నాగానే మళ్ళీ నెల వస్తూనే ఉంది. కరెంటు బిల్లు, ఇల్లు కిరాయి, పిల్లల స్కూల్ ఫీజులు, ఇంటి ఖర్చులు. ఏనన్నా ఒక దగ్గర అప్పు తెచ్చన్నా ఇల్లు కట్టుకుంటే మనకు ఈ కట్టే కిరాయి అన్నా.
కడదాం కడదాం ప్రియా. ఇంట్లో వాళ్ళందరూ ఎన్నో అంటుంటారు ప్రియా. అనడం చాలా ఈజీ, చేయడమే చాలా కష్టం. అంటే వాళ్ళందరినీ పట్టించుకోవద్దు, అర్థమైందా?
ఏమో బావా, మంచిగా బతికినా కష్టమే ఉంది, చెడు అయినా కష్టమే ఉంది.
నువ్వన్నీ ఏం ఆలోచించకు.
బావని ఇబ్బంది పెట్టొద్దు, మాకు ఎట్లా రాసి పెట్టుంటే అట్లా జరుగుతుంది.
ప్రియా అన్నట్లే ఇల్లు కట్టుకుంటే బాగుండు, కానీ డబ్బులు ఎట్లా? ఇల్లు కట్టాలంటే లోన్ తీయాల్సి వస్తుంది. పిల్లల చదువులకు ఈ వీటికి ఈఎంఐలకు ఎలా బ్యాలెన్స్ చేయాలో తెలియట్లేదు. చూద్దాం, ఎలా రాసి పెట్టుంటే అలా అవుతుంది.
ఏంది ర్యామ్స్ ఇంకా వస్తలేడు? టైం చూస్తే 8 అవుతుంది, మనిషి ఇంకా రాలేదు. ఏమై ఉండొచ్చబ్బా? అగో వచ్చినట్టుంది, డోర్ కొడుతుండు.
ఏం చేస్తారు?
ఏంది బావా లేట్ అయింది? ఎంతసేపు వెయిట్ చేయబట్టి 8 అవుతుంది. నాకేమో టెన్షన్ అవుతుండే.
అవును ప్రియా, ఆఫీస్లో కొద్దిగా వర్క్ ఉండి లేట్ అయింది.
అవునా బావా, లేట్ అయ్యేసరికి నాకు టెన్షన్ అయింది బావా. ఇక బట్టి స్నానం చేసి రాపో, అన్నం అయింది తిందువు.
ఓకే ప్రియా, ఫ్రెష్గా వస్తా ఇటు.
బావా, ఇల్లు కట్టడం గురించి ఏమన్నా ఆలోచించినవానే? అదే బావా, లోన్ ఏమన్నా తీసుకోవడానికి ఎవరన్నా కనుక్కున్నావా?
ఏంది ప్రియా, అన్నం కూడా ప్రశాంతం తినేవా?
అయ్యో గట్లంటావేంది బావా?
లేకపోతే ఎట్లా అనాలి? ఇల్లు ఇల్లు ఇల్లు, పైసలు ఏమైనా చెట్ల కాస్తున్నాయా? వాళ్ళనో వీళ్ళనో అప్పు అడగాలి, కాస్త టైం పడుతుంది కదా.
అదేదో నిమ్మలంగా చెప్పొచ్చు కదా బావా.
అయ్యో, వర్క్ టెన్షన్లో ప్రియ మీద కోపం ఎంత బాధపడుతుందో తను. సారీ అనే చెప్తా ఇక. ప్రియా, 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 ఓ ఎక్కడున్నావా? ఏంటి ఫీల్ అయినావా?
ఆ చెప్పు బావా.
సారీ ప్రియా, పని ఒత్తిడిలో ఏదో కోపడ్డా, బాధపడ్డావానే?
పర్వాలేదు సార్, మీరు అనేవాళ్ళు మేము పడేవాళ్ళం.
అబ్బా, బాగా ఫీల్ అయినట్టుందిగా.
అదేం లేదులే బావా, ఆ మాత్రం అర్థం చేసుకోలేనా నిన్ను? పని ఒత్తిడి అని నాకు తెలియదా?
నా బంగారమే నువ్వు. కొద్దిగా టైం ఇవ్వు, ఇల్లు కడతా, నిన్ను మహారాణిలా చూసుకుంటా, ఓకేనా?
సరే బావా.